సేమియా ఉప్మాని ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. పొడి పొడిగా అసలు అతుక్కోకుండా చాలా బాగా వచ్చింది. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లైట్గా హీట్ అయ్యాక ఒక కప్పు సేమియా వేసుకొని కాసేపు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడే హాట్ వాటర్ మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. హాట్ వాటర్ ఎన్ని పెట్టాలి అంటే ఒక కప్పుకి 2 కప్పులు అయితే సరిపోతుంది, లేదా ఎక్కువైనా పర్లేదు. ఇక్కడ మనం కరెక్ట్గా అలత తీసుకోవాల్సిన పనే లేదనమాట. చూసారా, సేమియా కూడా బాగా వేగిపోయింది. ఇలా బాగా వేయించుకున్నాక ఇప్పుడు హాట్ వాటర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్నాక నిదానంగా మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలపాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకు వాటర్ ఎంత తీసుకోవాలి ఏమి అని టెన్షన్ ఏమీ ఉండదు. ఇలా లైట్గా ఒక 70% ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా 70% ఉడికించుకున్నాక వాటర్ అంతా వంపేసి ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోండి. అలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ సాసవులు, 1 టేబుల్ స్పూన్ పచ్చనగపప్పు, అలానే పల్లీలు తగినంత వేసుకోండి. ఎక్కువ వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర వేసి ఇవన్నీ బాగా వేయించుకోవాలన్నమాట. పల్లీలు, పచ్చనగపప్పు ఇవన్నీ వేసాం కాబట్టి అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇవంతా బాగా వేగిపోయాక పచ్చిమిరపకాయల చీలికలు అలానే ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అలానే దీంట్లోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఉప్మాకి మరీ ఎక్కువ వేగక్కర్లేదు, లైట్గా వేగితే సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం వేయించుకునేసాక మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా సేమియాని ఉడికించుకొని అది కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. నిదానంగా కలపడం వల్ల విరిగిపోకుండా బాగా ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక 5 లేదా 10 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో వదిలేసామంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూసారా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వాటర్ ఇంత వేయాలి అంత వేయాలి అని హెడేక్ లేకుండా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసేయండి.